పని చెయ్యి చేయకపో, కార్యకర్త అనేవాడు బాధ్యతగా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు నీ దగ్గరకు వస్తే అన్న ఈ పని కావాలంటే ఒక నేను ఒకసారి ఎమ్మెల్యేతో మాట్లాడతానన్నా, ఏంటన్నా ఒకసారి చూస్తానన్నా, ఎవడాడు అక్కడ ఆఫీసర్ ఉంది ఆడా, సరే నేను మాట్లాడతలేవు అన్నాడు అనుకోండి, పని జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ వీళ్ళకి ఎంత టెక్కురా, ఈ నా కొడుకుల దగ్గరికి వెళ్తే తప్పించి మన పని కాదు, మన కర్మ కాకపోతే అనుకుంటాం.
హ్మ్. అదే. అంతే అనుకుంటారు బయటకొచ్చి. హ్మ్.
దాంతోపాటు ఇది ఎంతో కొంత డబ్బులు తిన్నాడు.
హ్మ్.
ఇది నాయకుడి దగ్గరికి పోయిందా? పోలా.
హ్మ్.
కానీ అంతకుముందు కేసీఆర్ నమ్మినోడు కూడా అదే కేసీఆర్ పార్టీకి సంబంధించిన కార్యకర్త ఇట్లా తింటంటే, ఇలాగ అహంకారంగా ప్రవర్తిస్తుంటే ఎవరు నేర్పుతారు వీళ్ళందరికీ?
హ్మ్. హ్మ్.
ఇదివరకు తెలుగుదేశం పార్టీ దగ్గర ఒక ఇది ఉండేది సిస్టమ్, లేదా భారతీయ జనతా పార్టీకి కూడా సిస్టమ్ ఉంటుంది ఇప్పటికి కూడా. వాళ్ళకి పార్టీ పునశ్చరణ తరగతులు ఉంటాయి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఏంటన్నట్టు. అది ఇప్పుడు వాడట్లేదు.
హ్మ్.
బీఆర్ఎస్ అసలు ఆ సిస్టమ్ పెట్టలే, బీఆర్ఎస్ కానీ వైసీపీ కానీ. ఎట్లా ప్రవర్తించాలి అన్నది నేర్పాలా కార్యకర్త. అంటే రాజకీయాలలో ఎప్పుడూ కూడా రెండు పద్ధతులు నేర్చుకోవాలి, కమ్యూనిస్ట్ ఫార్ములా, ఆర్ఎస్ఎస్ ఫార్ములా. మీరు చూడండి, కమ్యూనిస్ట్ నాయకుడి దగ్గరికి, ఎంత పెద్ద నాయకుడి దగ్గరికైనా మనం వెళ్ళి డైరెక్ట్గా చేతులు ఇవ్వచ్చు, మాట్లాడచ్చు, షేక్ హ్యాండ్ ఇవ్వచ్చు, మన భావం చెప్పచ్చు, వాళ్ళు కూడా మనతో మాట్లాడతారు. మీరు అబ్జర్వ్ చేయండి, నారాయణ గారు ఫోన్ చేస్తే మాట్లాడతాడు, లేదా డైరెక్ట్ కూర్చున్నా మాట్లాడతాడు.
అవును. అవునవును. అవును.
ఆయన ఎంత స్థాయికి పోయినా జాతీయ స్థాయి.